విక్కీ అయితే గట్టిగా డబ్బులు ఎవరు తీశారో చెప్పండి, నేను బాబు బారసాలకని తీసాను, ఇంట్లో వాళ్ళు కాకుండా ఇంకెవరు తీసుంటారు అని గట్టిగా అడుగుతూ ఉంటాడు. పాప బారసాలు చేయడానికని ఉంచిన డబ్బులు తీయడానికి మీకు చేతులు ఎలా వచ్చాయని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే పద్మావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కుచిల, మీ రూమ్లోకి ఎవరు వస్తారు విక్కీ, నువ్వు పద్మావతి తప్ప ఇంకెవరు ఉంటారు అని అంటూ ఉంటాడు. అయితే పద్మావతిని గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. నాకు ఏం అవసరం సారు, చేసిన పనికి నేనెందుకు అడ్డుపడతాను, నేనెందుకు డబ్బులు తీస్తాను, అయినా డబ్బులు తీసినంత అవసరం నాకేంటి అని పద్మావతి అంటూ ఉంటుంది. అలా పద్మావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అను అయితే ఈ బారసాలు చేయడం కొందరికి ఇష్టం లేదు కదా బావగారు, అందుకే ఆ డబ్బులు తీసే ఉంటారు అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి అనుతో అయితే కుచ్చులు ఏం మాట్లాడుతున్నా, ఎవరికి ఇష్టం లేదు నీకు తెలుసా, ఎవరు వద్దన్నారో అని గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇక పద్మావతి వాళ్ళు మాట్లాడుకుంటుంటే పద్మావతి ఆలోచిస్తూ ఉంటుంది. దివ్య డబ్బులు అడిగింది కానీ నేను ఇవ్వలేదు, ఒకవేళ ఆ పని దివ్య చేసి ఉంటుందా ఏంటి అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అందులో దివ్య కూడా ఇంట్లో కనిపించదు, ఇంట్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటుంది. అది తెలిసి దివ్య ఎక్కడ అని అడిగితే బయటికి వెళ్ళింది అని చెప్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పద్మావతి. అయితే దివ్యకి డబ్బులు అవసరం, ఇంకెవరికి అవసరం లేదని పద్మావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ విషయం ఇంట్లో ఎవరికి చెప్పకుండా కామ్గా ఉంటుంది.